Welcome back to Ramappa Academy YouTube channel. రెండు వేల ఆరు నుండి వేలాది ఉద్యోగాలు సాధించిన Ramappa academy రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వంలో క్యాలెండర్ రిలీజ్ అయిన తర్వాత నిరుద్యోగులందరూ కూడా ఆగస్టులో ఎగ్జామ్ ఇప్పుడు ఎందుకులే అనేటువంటి ప్రక్రియని sub inspector and constable preparation అయ్యే విద్యార్థులలో ఉండడం జరుగుతూ ఉంది. ఈ వీడియో ప్రత్యేకంగా F B O, forest beat officers and at the same time constables and S Is preparation అయ్యే విద్యార్థులకే ఈ వీడియో అంకితం చేయడం జరుగుతూ ఉంది. అయితే రాబో రోజుల్లో ఆగస్టు ఇరవై ఐదో తేదీన, ఇరవై నాలుగో తేదీన కానిస్టేబుల్ ఎగ్జామ్, పదహారు పదిహేడో తేదీన ఎస్ఐ ఎగ్జామ్ని ఏర్పాటు చేయడానికి మ్, ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళైతే సన్నాహాలు చేయడం జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని Ramappa academy గతంలో విధంగానే ఉచిత కోచింగ్, ఉచిత హాస్టల్ అనేటువంటి ప్రక్రియలో భాగంగా మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. గత పదిహేను సంవత్సరాలుగా ఉచిత కోచింగ్, ఉచిత హాస్టల్, జాబ్ వచ్చిన తర్వాత మనము ఫీజు తీసుకోవడం అనేది ఏదైతే ప్రక్రియ ఉందో, షరతులు వర్తిస్తాయి అనేటువంటి ప్రక్రియతో పాటుగా మనం కోచింగ్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ నెల నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ లోపు ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా మనం రామప్ప కోచింగ్ సెంటర్ తరఫున ఫ్రీ కోచింగ్, ఫ్రీ హాస్టల్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తి చేసి డిగ్రీ చేస్తున్న వారు ఉన్నారో, ఎవరైతే డిగ్రీ పూర్తి చేసి ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నారో, ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ యొక్క వీడియో అంకితం. అయితే ప్రతి మనిషిలో దివ్యత్వం ఉంటుంది, అపారమైన శక్తియుక్తులు ఉంటాయి. అయితే బయటికి రావడానికి కన్నీళ్లు రావాలి, స్వేదం చెందాలి, సహనం ఉండాలి. కష్టపడే గుణం ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ జాబ్ రావాలన్నటువంటి కోరిక, కృషి, పట్టుదల ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా రామప్ప కోచింగ్ సెంటర్ ఎప్పుడు కూడా వెంబడి ఉంటుందని నిష్ణాత అధ్యాపక బృందం, అదేవిధంగా గతంలో నిన్నగాక మొన్న వచ్చినటువంటి గ్రూప్ ఫోర్ రిజల్ట్లో కూడా టూ హండ్రెడ్ ప్లస్ ఉద్యోగాలు సాధించినటువంటి రామప్ప వి- విద్యార్థులకి congratulation. At the same time రాబో రోజుల్లో ఎవరైతే ఉద్యోగాన్ని సాధించలేరో, ఎవరైతే ఉద్యోగాన్ని సాధించక నిరుత్సాహపడుతున్నారో వారందరికీ కూడా రామప్ప కోచింగ్ సెంటర్ ఎప్పుడు వెంబడి ఉంటుంది. మార్నింగ్ వచ్చేసి గ్రౌండ్ ఉంటుంది. మార్నింగ్ గ్రౌండ్తో పాటు మీకు morning nine thirty to evening five thirty వరకు క్లాసెస్ ఉంటాయి. అదేవిధంగా క్లాసెస్తో పాటు మళ్ళీ ఎగ్జామ్స్ ఉంటాయి, ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి, మెటీరియల్స్ ఉంటాయి. ఈ విషయాన్ని విద్యార్థులు, నిరుద్యోగులు గమనించి వెంటనే వెను వెంటనే లగేజీలతో welcome to Ramappa academy. కాకపోతే వచ్చే ముందు ఆలోచించండి, ఇది ఫ్రీ కాదు. కాకపోతే ఫ్రీ కోచింగ్, ఫ్రీ హాస్టల్ అనేటువంటి మ్, మేము ప్రొవైడ్ చేస్తాం. జాబ్ వచ్చిన తర్వాత ఫీజు చెల్లా చెల్లించాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఈ షరతులు వర్తిస్తాయి. Thank you one and all. Welcome to Ramappa Academy.